హాయ్, చెప్పాను కదా ఇందాక చెప్పినట్టుగా మందార పువ్వు, వేపాకు, ఉల్లిపాయలు నాలుగు, ఒక పెద్ద సైజు కలమంద మొత్తం మిక్సీ పట్టి ఇలా అప్లై చేయాలి. అప్లై చేసి వన్ అవర్ ఉంచి గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయండి. వారానికి ఒక్కసారి, పిల్లలకైనా పర్వాలేదు, పెద్దవాళ్ళకైనా పర్వాలేదు, ఎవరికైనా పర్వాలేదు. బట్టతల ఉండి జుట్టు రాలిపోతూ, తలలో పేలు పడుతూ, చుండ్రు ఉండి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇలా అప్లై చేస్తే మొత్తం పోతుంది. వేపాకు తెలుసు కదా, చేదు వల్ల అన్నీ ఒంట్లో ఉన్న చేదు, ఆ చేదుకే పేలు కానీ ఏదైనా చుండ్రు మొత్తం పోతుంది. కలమంద తెలుసుగా, ఆయుర్వేదం అన్నిట్లో అదే వాడతారు. ఇలా వీటన్నిటి వల్ల ఉపయోగాలు ఉన్నాయి. ఇలా అప్లై చేసి వన్ అవర్ నుంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే జుట్టు మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఒత్తుగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా జుట్టు రాలేదండి, కన్ఫామ్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను వాడుతున్నా, నా కూతురు వాడుతుంది, మా మదర్ వాడుతున్నారు, మా సిస్టర్స్ అందరూ వాడుతున్నారు. ఇది నిజంగా చెప్తున్నాను, జుట్టు ఎవరికైతే రాలుతుందో అలాంటి వాళ్ళకి నిజంగా మంచి ఉపయోగం ఉంది.